Hi everyone, welcome to Major Sir CDPO EO coaching. మీ అందరికీ కూడా గుడ్ న్యూస్ ఏంటి అంటే త్వరలో 100 CDPO పోస్టులు వస్తున్నాయి. అంటే నేను చెప్పినటువంటి figure approximate, but it is sure. కొంతమంది ఏంటి అంటే 80 దాటి ఉంటున్నాయి అంటున్నారు. నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ 100 దాకా ఉన్నాయనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. ఎవరైతే ఇప్పుడు just CDPO EO exams miss అయ్యారో, లేదా EOకి సెలెక్ట్ అయ్యారు CDPO మిస్ అయ్యారో, జస్ట్ కొద్దిలో మిస్ అయ్యారో, సరైనటువంటి గైడెన్స్ తీసుకోలేదు, లేదా సరైనటువంటి మెటీరియల్ చదవలేదో, మీ అందరికీ కూడా సువర్ణ అవకాశం ఏంటి అంటే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు రాబోయేటువంటి, ఇప్పుడు మే నుంచి నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతాయి అన్నారు. ఆ మే తర్వాత ఎప్పుడైనా సరే మనకి 100 పోస్టులు అనేటువంటివి అక్కడ 100 పోస్టులతో CDPO నోటిఫికేషన్ అనేటువంటి రిలీజ్ అవుతుందండి. అభ్యర్థులకి నేను ఇచ్చేటువంటి సూచన ఏంటి అంటే, మనం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అయితే మీకు టైం సరిపోదు. చూడండి, మనం 2022 రీ ఎగ్జామినేషన్కి online classes in the month of ఆగస్ట్లో, జూలై ఆగస్ట్లో స్టార్ట్ చేసాం. డిసెంబర్ వరకు మనం నడిపించామండి. అయితే ఇక్కడ ఏం జరిగింది, మనకి ఈ 6 నెలల సమయం అనేటువంటిది చాలా వరకు సరిపోలేదు. నాకే అనిపించింది జనరల్ స్టడీస్లో ఇంకొంచెం టైం దొరికితే బాగుండును అని అనిపించింది. అభ్యర్థులకు కూడా అలాగే అనిపించింది, టైం చాలా తక్కువ అయిపోయింది, మేము చదవలసినటువంటి సిలబస్ చాలా ఉంది అని. ముఖ్యంగా మీకు గుర్తుంది, నేను మొత్తం ఒక 5-6 పుస్తకాలు మీ చేతికి ఇచ్చి వాటిని కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చదివించడం అనేటువంటిది జరిగిందండి. ఈవెన్ I also felt ఇంకా ఎక్కువ సమయం ఉంటే బాగుండని. అటువంటి వాళ్ళందరికీ కూడా మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయండి. త్వరలోనే ఈ పండగ తర్వాత నేను అడ్మిషన్స్ అనేటువంటి స్టార్ట్ చేస్తాను. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేటువంటిది మొదలు పెడదాం. కారణం ఏంటి అంటే మనం ఇప్పటి నుంచి కూడా ఒకటి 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 చదువుకుంటూ వెళ్తే అప్పుడు మనకి సబ్జెక్ట్ మీద గ్రిప్ పెరుగుతుంది. నేను చెప్తూనే వచ్చాను, మనకి రీడ్, రిపీట్, రివైజ్, పదే పదే చదవాలి, చదివిందే మళ్ళీ చదవాలి, కాన్సెప్చువల్ క్లారిటీ కావాలి. లాస్ట్ టైం పేపర్స్ చూడండి, పేపర్స్ చూస్తే స్టేట్మెంట్లు ఇచ్చి which of the above statements are correct అన్నాడు. మరి ఇంత క్లారిటీ మీకు కావాలి అంటే సబ్జెక్ట్ని ఒక్కసారి చదివితే సరిపోదు, మీరు పదే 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 చదవాలి. మీలో చాలామంది మొత్తం మీకు తెలుసు, మన మెటీరియల్ నుంచి మ్యాక్సిమం క్వశ్చన్స్ వచ్చాయని మీకు తెలుసు, అది మీరు చెప్తున్నటువంటి విషయమే. అయితే మీరు ఒకసారే చదవడం వలన ఈవెన్ తెలిసిన ప్రశ్నలు వచ్చినప్పటికీ కూడా మీరు తప్పు పెట్టడం అనేటువంటి జరిగింది. అదే మెటీరియల్ని మీరు కాన్సెప్చువల్ కోచింగ్ తీసుకుని ఉండుంటే, నా దగ్గరికి ముందుగానే వచ్చి ఉంటే మీకు ఆ కాన్సెప్చువల్ క్లారిటీ అనేటువంటిది, ఎనాలిసిస్ అనేటువంటిది నేను మీకు ఇచ్చేవాడిని, అప్పుడు మీకు బెనిఫిట్ అయ్యేది. కాబట్టి అలా ప్రిపేర్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా నాకు ఇమీడియట్గా మెసేజ్ చేయండి. నెంబర్ ఇక్కడే ఉన్నది, ఈ నెంబర్ మీద నాకు మెసేజ్ చేసినట్లయితే మీకు త్వరలోనే ఈ 100 పోస్టులు ఏదైతే పడుతున్నాయో అందులో ఒక్క పోస్ట్ మీదే. మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేటువంటిది ఇమీడియట్గా స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను అంటే ఇబ్బంది పడతారు. అలాగే లాస్ట్ టైం మీరు లెఫ్ట్ అండ్ రైట్కి వెళ్ళి సరైనటువంటి స్టాండర్డ్ కోచింగ్ తీసుకోకుండా మీరు మిస్గైడ్ అయిపోయారు. ఈవెన్ ఆ యొక్క ఎగ్జామ్స్ రాశారు, మీరు ఎగ్జామ్స్ రాసినప్పుడు మీరు రాసినటువంటి ఎగ్జామ్లోంచి ఒక్క ప్రశ్న రాలేదు. మీకు గుర్తున్నదో లేదో ఈవెన్ మా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అడగండి. నేను ఏదైతే కొన్ని క్వశ్చన్స్ సెలెక్ట్ చేసి నేను స్వయంగా తయారు చేసి వాళ్ళకి పంపించానో ప్రతి ప్రశ్నలో 1-2 ప్రశ్నలు వాళ్ళకి రావడం జరిగింది. దాదాపు వాళ్ళకి 1000 ప్రశ్నలు అనేటువంటివి కేవలం మన స్టూడెంట్లు కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరిగింది. అందులో 150కి 140 ప్రశ్నలు వచ్చినాయి. ఇది నేను చెప్తున్నటువంటిది కాదు, విద్యార్థులను అడిగి ఫీడ్బ్యాక్ తీసుకోండి. సో ఆ విధంగా కనుక చూసుకున్నట్లయితే మనం లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ కనుక చూసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా విజయం సాధించగలుగుతాం. మీరు ఇప్పటి నుంచి కూడా ప్రిపేర్ అవ్వండి. మనం subject wise, topic unit wise, topic wise, sub topic wise and అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క వర్డ్స్ ఏదైతే ఉంటాయో, ఇంపార్టెంట్ టెర్మినాలజీస్ ఏదైతే ఉంటాయో వాటినన్నింటినీ కూడా ఒక బయాలజీ ల్యాబ్లోని లేదా ఒక జువాలజీ ల్యాబ్లోని ఆ యొక్క డీసెక్షన్ అనేటువంటిది ఏ విధంగా అయితే చేస్తామో సబ్జెక్ట్ని మొత్తం డీసెక్ట్ చేసి డీకోడ్ చేసి అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా నేర్చుకుందాం. నేర్చుకోవడంతో పాటు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటిది ఇక్కడ 100% జెన్యూన్ కోచింగ్ అనేటువంటి జరుగుతుంది. కేర్ తీసుకోవడం జరుగుతుంది. ఎగ్జామ్ మీరు అప్లై చేసిన కాడి నుంచి మీకు జాబ్ వచ్చేంత వరకు కూడా కంప్లీట్ మీ వెంట నేను ఉంటాను. నేను కంప్లీట్ గైడెన్స్ అనేటువంటిది ఇస్తాను. అలాగే మీరు జాబ్ సాధించేంత వరకు కూడా మీ వెంట నేను పడతాను. సో ఆ విధంగా కోచింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ 100 పోస్టుల్లో ఒక పోస్ట్ నాదే అనుకునే విధంగా మీకు జాబ్ కావాలి, మీరు 100% జాబ్ కొట్టాలి అంటే మీరు నా దగ్గరికి రండి, కోచింగ్ నేను ఇస్తాను. లేదు మళ్ళీ మిస్గైడ్ అయిపోతామంటే మీరు లెఫ్ట్ అండ్ రైట్ వెళ్ళండి, తర్వాత మీరు నచ్చిన విధంగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఎవరైతే మన విద్యార్థుల్లో నేను చెప్పిన విధంగా 100% ఫాలో అయ్యారో, నేను చెప్పిన ప్రతి క్లాసు విన్నారో వాళ్ళందరూ కూడా మంచిగా రిజల్ట్ తెచ్చుకున్నారు. అండ్ ఈరోజు వాళ్ళు they are expecting their posting అండి. వాళ్ళందరూ కూడా పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే ఖచ్చితంగా ఈ యొక్క కోచింగ్ అనేటువంటి జాయిన్ అవ్వండి. ఈ 100 పోస్టులు ఏదైతే ఉన్నాయో మెటీరియల్ గ్యాదర్ చేసుకోండి. సో సిలబస్ ఒకవేళ ఏమన్నా మైనర్ చేంజెస్ ఉన్నాయంటే దాన్ని కూడా మనం చదువుకుందాం, కానీ మేజర్ చేంజెస్ ఉండవు. ప్రస్తుతం ఉన్నటువంటి సిలబస్ 100% చేంజ్ అయిపోదు. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి సిలబస్నే మీరు ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయితే మీకు ఖచ్చితంగా అడ్వాంటేజ్ అనేటువంటి జరుగుతుంది. కాబట్టి మీకు ఏమన్నా కనుక ఫర్దర్గా డౌట్స్ ఉంటే నాకు ఎంక్వైరీ కానీ లేకపోతే ఏమన్నా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు నేను చెప్తాను. Okay, wish you all the best. Jai Hind.